అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
చంద్రబాబు కుప్పం పర్యటనలో చేసిన వ్యాఖ్యలు మీరు ఎలా?
చంద్రబాబు గారు టూ డేస్ కుప్పం పర్యటన, ఈరోజు కూడా అక్కడే ఉన్నారు. మార్నింగ్ ఇప్పుడు మీడియాతో మాట్లాడుతున్నారు. నిన్న చాలా అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించి ఆ తర్వాత బహిరంగ సభ సంథింగ్ సభ లాంటిది ఏదో ఏర్పాటు చేశారు. నిన్న మాట్లాడేది ఆయన రోజు అదే మాట్లాడుతున్నారు, నిన్న కూడా అదే మాట్లాడారు. అభివృద్ధి, ఎయిర్పోర్టు తీసుకొస్తున్నాము, ఎయిర్పోర్ట్ వస్తుంది ఇక్కడికి, కుప్పం ఎయిర్పోర్టుతో అక్కడ పండే కుప్పం ఏరియాలో పండే ఫ్రూట్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటన్నిటిని ఎక్స్పోర్ట్ చేస్తాము అని చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్గా జగన్మోహన్ రెడ్డి కోడి కత్తి, వివేక హత్య కేసు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా సింగయ్య హత్య కేసు గురించి మాట్లాడుతున్నారు. ఇట్లా అది అనవసరమైన టాపిక్ అని మనం అనుకున్నా కానీ బట్ ఆయనకి అదే ఇంపార్టెంట్. ఎందుకంటే దానివల్ల అక్కడున్న పబ్లిక్ని ఎమోషను, లేకపోతే వాళ్ళలో ఏదో అవేర్నెస్, లేకపోతే నేను లేకపోతే ఈ రాష్ట్రాన్ని ఎవరూ కాపాడలేరు అన్నట్టు చెప్పుకోవడానికి కావచ్చు. ఇప్పుడు ఆల్రెడీ ఇదే చిత్తూరులో మొన్న వన్ వీక్ బ్యాక్ మామిడికాయ రైతులు అవి రోడ్ల మీద పారబోసి వెళ్ళిపోయారు. దానికి ఏం చేస్తాము అనేది చెప్పరు. ఎయిర్పోర్ట్ కట్టి కూరగాయలను పంపిస్తాము, ఎక్స్పోర్ట్ చేస్తాము ఇక్కడి నుంచి. ఎయిర్పోర్టు కట్టాలి అంటే డెఫినెట్గా అది కేంద్రంతో కూడుకుని, సరే ఈయన ఇలా ప్రభుత్వం కేంద్రంలో కూడా ఉంది కాబట్టి ఈయన పర్మిషన్ తెచ్చుకోవచ్చు. What is the feasibility? Feasibility అంటే అసలు ఎయిర్పోర్ట్ కట్టడానికి అక్కడ ఫీజిబిలిటీ ఉందా, ఎంత ట్రాఫిక్ ఉంటుంది, ఒక ఎయిర్పోర్ట్ మెయింటైన్ చేయడానికి ఎంత అవుతుంది? ఎయిర్పోర్ట్ ఇప్పుడు ఆల్రెడీ మనం హైదరాబాద్లో చూస్తున్నాం, జిఎంఆర్ మెయింటైన్ చేస్తుంది, ప్రైవేట్ వాళ్ళే ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నారు, వాళ్ళే కట్టుకున్నారు, దాని మీద వచ్చే రెవెన్యూ వాళ్ళే తీసుకుంటారు. ఇప్పుడు మనకి భోగాపురంలో కడుతున్నారు వాళ్ళే, జిఎంఆర్ వాళ్ళే. ఇట్లానే ఇప్పుడు కుప్పంలో కట్టాలన్నా కానీ ల్యాండ్ ఎలకేషన్స్ వరకు గవర్నమెంట్ చేయగలుగుతుంది. ఇంత ల్యాండ్ కావాలంటే ఇవ్వచ్చు, ఫ్రీగా ఇస్తారు, దానికి లీజుకి ఇస్తారు, సంథింగ్ ఎక్స్వైజెడ్. ఆ తర్వాత దాంట్లో ఎయిర్పోర్ట్ కట్టాల్సింది ఒక ప్రైవేట్ సంస్థే కట్టాలి, ఎందుకంటే గవర్నమెంట్ కట్టలేదు కాబట్టి. గవర్నమెంట్ కట్టలేదు, గవర్నమెంట్ నిర్వహించలేదు ఎయిర్పోర్ట్లో ఏమైనా సరే. ఇప్పుడు అక్కడ ఒక ఎయిర్పోర్ట్ కట్టాలంటే ఎంతవరకు ఫీజిబిలిటీ ఉంది అంటే ఆ కుప్పం నియోజకవర్గంలో అసలు ఎంతమంది ఉన్నారు జనం పబ్లిక్? రెండు లక్షల మంది ఉంటారు ఆ నియోజకవర్గం మొత్తం వేసుకుంటే. వాళ్ళలో ఫ్లైట్ ఎక్కే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఓన్లీ కూరగాయలు కూడా పంపించే సరిపోదు కదా. ఒక ఎయిర్పోర్ట్లో ఒక ఫ్లైట్ వే ఉంటుందా రోజంతా? ఇప్పుడు మొన్న last time T D P M L A tweet చేశారు కదా, వైజాగ్ టు విజయవాడ ఫ్లైట్ క్యాన్సిల్ చేశారు, లేదు ఇప్పుడు ఫ్లైట్ వైజాగ్ నుంచి విజయవాడ రావాలి అంటే హైదరాబాద్ వెళ్ళి రావాల్సి వస్తుంది అని. ఎందుకు క్యాన్సిల్ చేశారు? పోనీ మనం అనుకుందాం, వైజాగ్ లాంటి పెద్ద సిటీ, ఒక ఇరవై లక్షల ముప్పై లక్షల జనాభా ఉన్న సిటీలోనే హైదరాబాద్ వైజాగ్ టు విజయవాడ అంటే మన విజయవాడ అంటే మన రాజధాని ప్రాంతం, రాజధాని ప్రాంతం రాజధాని రావడానికి అది ఒకటే ఒకసారి మళ్ళీ అమరావతి కూడా మూడు కడుతున్నారు అనుకోండి, అది వేరే విషయం. దానికే వాళ్ళకి అంటే ఎక్కే ట్రాఫిక్ ప్యాస్ కస్టమర్స్ లేకపోవడం వల్ల ఫ్లైట్ క్యాన్సిల్ చేశారు. వైజాగ్ టు విజయవాడ, వైజాగ్లో ఎంతమంది ఉంటారు, విజయవాడలో ఎంతమంది ఉంటారు, కుప్పంలో ఎంతమంది ఉంటారు, ఎన్ని ఫ్లైట్లు ఏ ఏరియాకి నడుపుతారు? పోనీ కుప్పం నుంచి నాకు తెలిసి ఆ కుప్పం అనేది మున్సిపాలిటీ చేసినట్టు రీసెంట్గా. ఆ మున్సిపాలిటీలో నాకు తెలిసి ఒక అరవై డెబ్బై వేలు ఉంటారా? ఎట్లా మరి ఒక ఎయిర్పోర్ట్ అనేది ఎలా ఫీజిబుల్ అవుతుంది ట్రాఫిక్ పరంగా చూసుకుంటే? అక్కడి నుంచి మీరు ఓకే డొమెస్టిక్ ఫ్లైట్లే నడుపుతారు, ఇంటర్నేషనల్ ఫ్లైట్ డొమెస్టిక్ బెంగళూరుకో లేకపోతే ఢిల్లీకో బాంబేకో లేకపోతే హైదరాబాద్కో లేకపోతే మన రాజధాని అమరావతికో. ఎందుకంటే ఇక్కడి నుంచి అమరావతి చూడటానికి చాలామంది వెళ్తుంటారు కదా, ఏదైతే మనం కట్టిన అమరావతి ఉందో దాన్ని చూడటానికి చాలామంది ప్రజలు వస్తుంటారు కాబట్టి వాళ్ళు ఉంటారు యాజ్ ఏ ట్రాఫిక్ ఏది, ఫీజిబిలిటీ ఏది? ఒక లేని మాయాజాలాన్ని ఎందుకు మనం సృష్టించాల్సి వస్తుంది? ఒక నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో ఎయిర్పోర్ట్ అనేది పాసిబుల్లా? అదే బస్ స్టాండ్ కాదు కదా ఎయిర్పోర్ట్ అంటే, కట్టేయడానికి లేకపోతే ఇది చేసేయడానికి. సరే, నిన్న మీరే మాట్లాడుతూ ఏదో ఇన్ని ఇళ్ళకి ఇంకా మరుగుదొడ్లు లేవు అన్నారు. కుప్పం నియోజకవర్గానికి ఫార్టీ ఇయర్స్ నుంచి చంద్రబాబు నాయుడు గారే M L A, fifteen years C M, forty years M L A, fifteen years C M. ఏం చేశారు తెలీదు. మరి ఈ నలభై ఏళ్లలో ఎయిర్పోర్ట్ ఎందుకు కట్టలేదు, ఇప్పుడు ఎందుకు కడతామంటున్నారు తెలియదు. తర్వాత ఇంకొక మాట మాట్లాడారు, ట్వంటీ ట్వంటీ నైన్ కల్లా నిరుపేద అనేది అంటే పేదలు లేకుండా చేస్తాను అన్నారు. ఏ విధంగా? దానికి సో మనం ఒక పని చేయాలనుకున్నప్పుడు ఒక ప్రణాళిక ఉంటుంది కదా, ఎంతో దూరం లేదు. Twenty twenty nine four years కరెక్ట్గా, ట్వంటీ ఫైవ్ కూడా అయిపోయింది, twenty six, twenty seven, twenty eight, twenty nine as per schedule ప్రకారం ఎలక్షన్ జరిగినా ట్వంటీ నైన్ ఏప్రిల్లో ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి ట్వంటీ నైన్ తీసేయాలంటే ఇంకా మూడేళ్ళు ఉంది కరెక్ట్గా. Three and half years three and half ఇయర్స్లో ఏ ప్రణాళికతో మీరు పేదరికం లేని సమాజాన్ని తయారు చేస్తారు? అంటే జస్ట్ మనం పాలిషింగ్ ఒక మాట వదలాలి, దానికంటూ ప్రణాళికలు ఏముండవు. ఆ విషయం ఎక్కడ చెప్పరు. P four, P three, P two ఏ ప్రోగ్రామ్స్ పెట్టాము, వాళ్ళ వీళ్ళని అటాచ్ చేస్తాము. ఎవరిని ఎవరితో అటాచ్ చేస్తారు? పోనీ మీరు ఎవరైనా అటాచ్ చేసుకున్నారా? మీరు కానీ మీ ఫ్యామిలీ కానీ పీ ఫోర్ కార్యక్రమం, పీ త్రీ కార్యక్రమంలో చెప్తున్నారు కదా. లేదే. గత సంవత్సరం నుంచి ఆల్మోస్ట్ ఇది జూలై సెకండ్ అనేది థర్టీన్త్ మంత్, థర్టీన్ మంత్స్ నుంచి మీరు ఓన్లీ పెన్షన్ ఇస్తున్నారు ఇంటింటికి వెళ్ళి సీఎం యాజ్ ఏ సీఎంగా. దీన్ని ఎలా చూడాలి? పెన్షన్లు పంచడానికే మనకు అధికారం ఇచ్చింది, లేదా అదొక్కటే చేసాం కంటే అదొక్క పనే థర్టీన్ మంత్స్ నుంచి దాన్ని క్యారీ చేస్తున్నారా? థర్టీన్ టైమ్స్ పంచారు ఇప్పటికి థర్టీన్ ప్లేసెస్లో. అంటే మనకు మొత్తం సిక్స్టీ సిక్స్టీ టూ వస్తేమో, సిక్స్టీ వస్తేమో, ఈ సిక్స్టీ పెన్షన్స్ని సిక్స్టీ ప్లేసెస్లో పంచుతారు డిఫరెంట్ డిఫరెంట్గా. ఆ ప్రోగ్రామ్ కూడా చూసాం కదా మనం, ఆయన కార్లో ఎక్కించుకుని డప్పు కొట్టుకుంటూ చుట్టూ నాలుగు కెమెరాలు. ఈ పీఆర్కి పనికి వస్తున్నాయి తప్పితే దేనికి ఉపయోగపడే ఏం లేవు. ఆ ఐఏఎస్లు ఐపీఎస్లు ఎందుకు వెళ్ళిపోతున్నారు? నిన్న కూడా ఒక ఆయన రిజైన్ చేశారు వ్యక్తిగత కారణాలతో, తెలీదు. ఎంతమంది ఇప్పుడు డిఐజీ ఆఫీస్కి అటాచ్ అయ్యి ఉన్నారు అంటే ఏ ఏ పని అప్పచెప్పకుండా ఐపీఎస్లు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, దేనివల్ల జరుగుతుంది ఇవన్నీ తెలియదు. మనం కుప్పం వెళ్ళి ఎయిర్పోర్ట్ కడతాను నేను, ఎలా? కుప్పానికి కొద్ది దూరంలోనే బెంగళూరు ఉంటే ఎయిర్పోర్ట్ కట్టాలి, సరే కానీ కడతానని చెప్పారు, అది కట్టర్లే కానీ అది జరిగేది కాదు. ఊరికే చెప్పడం కాబట్టి చాలా ఈజీ. అది పేదరికం లేని సమాజాన్ని తయారు చేస్తా ట్వంటీ నైన్ కల్లా, ఇట్లాంటివన్నీ చెప్పడానికి పాలిష్గా బాగుంటాయి. లాస్ట్లో మళ్ళీ కోడికత్తి, లేకపోతే ఇది ఎప్పుడు చూడండి మీరు ఆ మీటింగ్ లాస్ట్లో ఫస్ట్లో ఈ అభివృద్ధి అని అదని ఇదని ఏదో మాట్లాడతారైనా పన్నెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు, ఆరు వందల కోట్లు. ఎప్పుడైతే నీకు మీటింగ్ ఎండ్ అవబోతుందో లాస్ట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎంటర్ అయిపోతారు యాజ్ ఆఫ్ ఏ సడన్. వివేకానంద రెడ్డిని బాబాయ్నే చంపారు, కోడికత్తి. మరి కోడికత్తి అప్పుడు వీళ్ళు వచ్చి సంవత్సరం అయింది, ఏం చేశారు కోడికత్తిలో? సరే వివేక హత్య జరిగినప్పుడు అధికారంలో ఉంది వీళ్ళే, సరే అప్పుడు రెండు నెలలు మూడు నెలలు టైం ఉంది, టైం సరిపోలేదు. ఇప్పుడు ఏం చేసే సంవత్సరం నుంచి ఆల్రెడీ నాలుగేళ్ళ నుంచి సిబిఐ చేతిలో ఉంది. అది సిబిఐ ఏమి జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో లేదుగా. సరే అది తీసేయండి, ఇవన్నీ నుంచి ఏం చేశారు తెలియదు. అన్నిటికీ క్వశ్చన్ మార్కులు తప్ప ఎక్కడ ఆన్సర్ ఉండవు. మళ్ళీ మనం చెప్తూ పోతూ ఉంటాం, ఇది జరిగింది అది జరిగింది, లేకపోతే ఇది చేస్తాం అది చేస్తాం. ఆల్రెడీ వన్ ఇయర్ అయింది, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చేశారు మీరు యాజ్ ఏ అంతకుముందు టర్మ్లో, అప్పుడేం చేశారు? సరే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వదిలేయండి, అప్పుడు మీరు హైటెక్ సిటీ కట్టారు, లేకపోతే ఎక్స్ వై జెడ్ అది అయిపోయింది, ఓకే. ఫోర్టీన్ టు నైన్టీన్ ఏం చేశారు? ఈ వన్ ఇయర్ అంటే సిక్స్ ఇయర్స్లో ఏం చేశారు తెలీదు. మీకేమన్నా ఎక్కడన్నా పర్టికులర్ ఏదో జరిగింది డెవలప్మెంట్ అనేది ఏమైనా ఉందా? డెవలప్మెంట్ సంక్షేమం రెండు కళ్ళు మూడు కాళ్ళు, రాష్ట్రాన్ని ధ్వంసం చేసేసారు, మేము దాన్ని గాడిలో పెడుతున్నాం. ఏంది ఇది ఏమన్నా రైల్వే ట్రాకా పగిలిపోతే దాన్ని గాడిలో పెట్టాలని మళ్ళీ రిపేర్ చేసి పెట్టడానికి, లేకపోతే ఇది ఏమన్నా రోడ్డా వానకాలంలో పోతే మళ్ళీ వేసకాలంలో వేసుకోవడానికి? ఒక రాష్ట్రం కదా, ఐదు కోట్ల మంది జనాభా కదా, దాన్ని ఎంత బాధ్యతగా ఉండాలి, ఎంత ఇదిగా చూడాలి అనేది ఆమె చేత ఈ సింగయ్య హత్య కేసులో నేను కొత్త ఆరోపణ చేశాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి పిలిపించుకుని వాళ్ళ చేత అట్లా చెప్పించారు, అది అంబులెన్స్లో అలా జరిగిందని చెప్పమన్నారు. గవర్నమెంట్లో ఉంది మీరు దాన్ని విచారించి దాన్ని బయట పెట్టాల్సింది మీరు. అంబులెన్స్లో జరిగిందా, కారు కింద పడితే జరిగిందా, ఎక్కడ పడితే జరిగింది అని అవన్నీ చెప్పకుండా సింపుల్గా చెప్పి చేశారు. అంటే ఇప్పుడు ఆ సింగయ్య ఫ్యామిలీని మీరు అవమానించినట్టేగా. They don't have any emotions, మీకు మాత్రమే ఉంటాయి ఎమోషన్స్. మనిషి చనిపోయి వాళ్ళు బాధలో ఉన్నారు, వాళ్ళ చేత తప్పుడు ఆరోపణ చేయించారని చెప్పి మీరు చెప్తున్నారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి కేసుల గురించి మాట్లాడుతుంటారా? కోర్టులో జరిగే కేసుల గురించి రోజు. వివేకాది విచారణలో ఉంది, సింగయ్యది అది ఇంకా కోర్టులోనే ఉంది, ఇంక విచారణ దాకా రాలేదు, కోర్టులో వాదనలు నడుస్తున్నాయి. కోడికత్తి కేసు ఎన్ఐ నేషనల్ ఇన్వెస్టిగేషన్ అది నడుస్తుంది, అది వాళ్ళ వాళ్ళ చేతిలో ఇంకా వాళ్ళు ఇంకా విచారిస్తూనే ఉన్నారు. ఓకే, అది గుడ్ ఆర్ బ్యాడ్ తెలియదు. ఎందుకు ఈ కేసుల గురించి మాట్లాడాల్సి వస్తుంది తెలియదు. ఎందుకు అంటే మన దగ్గర ఏం సరుకు లేనప్పుడు, మనం చేసిన హామీలు మనం అమలు చేయలేనప్పుడు, లేకపోతే మనకు చెప్పుకోవడానికి ఏమీ లేనప్పుడు, ఇప్పుడు ఎమ్మెల్యే లేదో రెండో తారీఖు నుంచి గడప గడప వాళ్ళు కూడా అదే, మేము నాలుగు వేలు ఇచ్చాం, నాలుగు వేలు ఇచ్చాం, నాలుగు వేలు వస్తున్నాయా, నాలుగు వేలు వస్తున్నాయా, అది సంవత్సరం నుంచి వస్తున్నాయి కదా, ఇప్పుడు కొత్తగా మాట్లాడడానికి ఏముంది? ఆర్టీసీ బస్సు ఏమైంది, రైతులకి ఏమైంది తెలీదు. ఆ తల్లికి వందనం కూడా ఎనభై లక్షలు వచ్చి అరవై లక్షలు చేశారు, మిగిలిన ఏదో మళ్ళీ ఇంకో విడతలో చేస్తామని ఏదో చెప్తున్నారు. ఎవరెవరికి వచ్చినాయి ఎవరికి రాలేదని ఎవరికి తెలియదు. మనం మాత్రం రోజు కోడికత్తి గురించి, లేకపోతే వివేక హత్య గురించి, లేకపోతే ఇప్పుడు కొత్తగా సింగయ్య ఒకటి యాడ్ అయింది, వీళ్ళ గురించి మాట్లాడుకోవాలి. ఓ పక్కన ఐఏఎస్లు ఐపీఎస్లు వెళ్ళిపోతున్నారు, సీజ్ the ship ఏమైంది తెలీదు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ రెండు నెలల నుంచి తెలియదు. అన్నిటికీ ఒకటే ఆన్సర్, తెలియదు. చూద్దాం ఈరోజు ఎటువంటి ఆణిముత్యాలు అందిస్తారో. ప్రస్తుతానికి ప్రెస్ మీట్ నడుస్తుంది, తర్వాత ఎట్లా ఉంటుంది ఏంటనే చూద్దాం. Thank you.